కామారెడ్డిలో కేసీఆర్ గెలుస్తారా? ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు? అసలు అక్కడ రాజకీయ వేడి ఏ విధంగా ఉంది?
సీఎం కేసీఆర్ కామారెడ్డిలో ఎంటరైన దగ్గర నుంచి రాష్ట్ర రాజకీయాల లెక్క మారుతోంది. కంచుకోట లాంటి గజ్వేల్ నుంచి kamareddy వచ్చారన్న భావన ఇప్పుడు బీఆర్ఎస్ నేతల్లో గుబులు రేపుతోంది. సీఎం కేసీఆర్ ఏం చేసినా అందుకో లెక్క ఉంటుందని తనయుడు కేటీఆర్ చెప్పినప్పటికీ సంథింగ్ ఏదో తేడా కొడుతుందన్న ప్రచారం జోరందుకుంది. రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలు మాత్రమేనన్న నానుడి పదే పదే రుజువు అవుతూనే ఉంది. తాజాగా సీఎం కేసీఆర్ గజ్వేల్ నుంచి kamareddy వచ్చి భారీ విజయం నమోదు చేస్తారా, లేదంటే విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటారా అన్న చర్చ సాగుతోంది.
కామారెడ్డిలో కేసీఆర్ పోటీ చేస్తూ ఉంటే పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి సైతం బరిలో దిగడంతో సీన్ రసవత్తరంగా మారింది. కొడంగల్ దాటి kamareddy వరకు వచ్చిన ఆయన ఏం సాధిస్తారన్న భావన కూడా ఉంది. వచ్చే ఎన్నికల్లో విజయం సాధించి హ్యాట్రిక్ విజయాలు నమోదు చేయాలని భావిస్తున్న కేసీఆర్ కు ముందు నుయ్యి వెనక గొయ్యిలా అటు గజ్వేల్ ఇటు kamareddy మారాయన్న పరిస్థితి కనిపిస్తోంది. కేసీఆర్ తెలంగాణ రాజకీయాల్లోనే విలక్షణ నాయకుడిగా ముద్రపడ్డారు. ప్రత్యేక రాష్ట్రం ఆవిర్భావం తర్వాత ఆయన ఐకాన్గా మారిపోయారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి మూడు సార్లు విజయం సాధించి తెలంగాణ ఆకాంక్షను రగిలించారు. ఆ తర్వాత మహబూబ్ నగర్, మెదక్లో గెలిచి మొత్తం ఐదు సార్లు ఎంపీగా విజయం సాధించారు. ఒకే టర్మ్లో రెండు సార్లు రాజీనామా చేసిన గెలిచిన రికార్డ్ కూడా కేసీఆర్ సొంతం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కేసీఆర్ సిద్దిపేటలో ఆరు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించగా గజ్వేల్ నుంచి రెండు సార్లు ఎన్నికయ్యారు. తాజాగా ఆయన అటు గజ్వేల్ ఇటు కామారెడ్డిలోనూ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. గజ్వేల్ బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా ఎమ్మెల్యే గంప గోవర్ధన్ ఉన్నారు. ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించి నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా ఉన్నారు.
ఇక ఎమ్మెల్యే తరపున ఆయన తనయుడు శశాంక్ నియోజకవర్గంలో చక్రం తిప్పేవారు. నాలుగు సార్లు గెలిపించిన నియోజకవర్గంలో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారిందన్న విమర్శ కూడా ఉంది. కామారెడ్డిలో అభివృద్ధి అసలే లేదని ప్రజలు నిరుత్సాహంతో ఉన్నారు. సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వెల్ నియోజకవర్గాలను చూసినప్పుడు kamareddy వెనుకబడి ఉందన్న భావనలో ఉన్నారు. బీఆర్ఎస్ ఏలుబడిలో పదేళ్లలో ఒక్కటంటే ఒక్క విద్యా సంస్థ కూడా రాకపోవడం పైన విమర్శలున్నాయి. kamareddy పట్టణంలో ఉన్న హిందువులు మారిన రాజకీయ పరిస్థితుల్లో బీజేపీ వైపు ఆకర్షితులయ్యారు.
బీఆర్ఎస్ నాయకుల తీరుపై పార్టీలోనూ ప్రజల్లోనూ అసంతృప్తి ఉంది. బీఆర్ఎస్ నేతలు ముజీబుద్దీన్, నిట్ట వేణుగోపాల్ తీరుతో సిట్టింగ్ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ కు ఇబ్బందికరంగా మారింది. వాస్తవానికి ఇక్కడి నుంచి గంప గోవర్ధన్ పోటీ చేసిన గెలుపోటములు ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పాల్సి ఉంది. నియోజకవర్గంలోని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు పూర్తి అసహనంగా ఉన్నారు. సీఎం కేసీఆర్ బరిలో దిగకపోయి ఉంటే ఇక్కడి నుంచి టికెట్ రేసులో జంగమ సుభాష్ రెడ్డి, నిట్టు వేణుగోపాలరావు సైతం రేసులో నిలిచారు. ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకులుగా సామాజిక కార్యకర్త జంగమ సుభాష్ రెడ్డి, టీఆర్ఎస్ kamareddy జిల్లా ప్రెసిడెంట్ ఎంకే ముజీబుద్దీన్, kamareddy జిల్లా library chairman Punna Rajeshwar, T S food corporation chairman Kommu Tirumal Reddy చలామణి అవుతున్నారు. వాస్తవానికి ఇక్కడి నుంచి సీఎం పోటీ చేయకున్నా ఈ నియోజకవర్గంలో పార్టీ గెలవాలంటే దత్తత తీసుకుంటామన్న భరోసా అటు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఇవ్వాల్సి ఉండేది.
కానీ ఇప్పుడు గజ్వేల్ నుంచి కూడా పోటీ చేయడం వల్ల కామారెడ్డిలోనే తాను ఎమ్మెల్యేగా కొనసాగుతానన్న భరోసా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ చాన్నాల నుంచి పనిచేసుకుంటున్న మహమ్మద్ షబ్బీర్ అలీని కాదని పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి బరిలో దిగారు. వాస్తవానికి రేవంత్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని ఆమోదించడానికి కాంగ్రెస్ కూడా ఒక ప్లాన్ వేసుండాలి. కేసీఆర్ పై గజ్వేల్లో ఈటల పోటీ చేస్తుండగా తమ పార్టీ నుంచి కూడా ముఖ్య నేత కామారెడ్డిలో కేసీఆర్ ని ఢీకొట్టాలన్న చర్చ జరిగి ఉండొచ్చు. అయితే రేవంత్ తప్ప కేసీఆర్ ను ఢీకొట్టే సత్తా ఉన్న నేత లేకపోవడంతో ఆయనే నేరుగా బరిలో దిగారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కోడంగల్లో ఓడిపోయిన రేవంత్ ఈసారి సొంత నియోజకవర్గంతో పాటుగా కామారెడ్డిలోనూ పోటీ చేస్తున్నారు.
జెడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా అన్ని రకాలుగా పనిచేసిన రేవంత్ రెడ్డి భవిష్యత్తులో తానే సీఎం అవుతానన్న భావనలో ఉన్నారు. కామారెడ్డిలో గెలిపిస్తే ఇక్కడే తాను ఉంటానని కూడా ఓటర్లకు భరోసా ఇస్తున్నారు. పిసిసి చీఫ్గా కేసీఆర్ను నేరుగా ఢీకొంటున్న రేవంత్ రెడ్డికి ఇక్కడ ఏ మేరకు సానుకూలత లభిస్తుందో చూడాలి. పార్టీ నాయకులతో బలమైన సంబంధాలున్న షబీర్ అలీ నియోజకవర్గం మారడం కూడా kamareddy ఫలితంపై తీర్పిచ్చే అవకాశం ఉంది. రెండుసార్లు షబీర్ అలీ kamareddy నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించి వైఎస్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఇక కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు Pandla Raju, Kamareddy town president B Karan Reddy, ex C D C chairman Edla Rajireddy, ex D C C B chairman Maddi Chandrakant Reddy, D C C vice president Kamareddy mandal president Gudem Srinivas Reddy నియోజకవర్గంలో ప్రభావం చూపుతారు.
ఇక నియోజకవర్గంలో స్ట్రాంగ్ సెంటిమెంట్ తీసుకొస్తున్నారు బీజేపీ అభ్యర్థి కాటపల్లి వెంకటరమణారెడ్డి. విద్యా వ్యాపారవేత్తగా, రియల్ ఎస్టేట్ వ్యాపారిగా నియోజకవర్గంలో అందరికీ సుపరిచితులు. ఆర్థికంగా స్థితిమంతుడు కావడం కూడా ఎన్నికల్లో ధీటైన అభ్యర్థుల్ని కొట్లాడేందుకు వీలు కలుగుతోంది. నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉండటం కూడా అడ్వాంటేజ్ అని చెప్పాల్సి ఉంటుంది.
యువతలో వెంకటరమణారెడ్డికి మంచి ఆదరణ ఉంది. డ్వాక్రా గ్రూపులతోనూ సన్నిహిత సంబంధాలున్నాయి. యువత ఆయన ఆరాధనీయ భావనతో ఉంది. మాజీ జెడ్పీ చైర్మన్ గాను ఆయనకు నియోజకవర్గంలో పట్టుంది. కేసీఆర్ సర్కార్ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల్లో ఆయన మంచి ముద్ర వేశారు. కార్యకర్తల బలాన్ని పెంచుకోగలిగారు. స్థానిక పార్టీ నాయకులతో నిరంతరం టచ్లో ఉండటం కూడా ఆయనకు కలిసొచ్చే అవకాశం. మారిన పరిస్థితుల్లో ఆయన ముక్కోణపు పోటీలో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అవతరిస్తున్నట్టు తెలుస్తోంది. నియోజకవర్గంలో కాటేపల్లికి వేణుగోపాల్ గౌడ్ గ్రూపుతో విభేదాలు ఉన్నాయి. కామారెడ్డిలో అభ్యర్థుల వివరాలు ఈ విధంగా ఉంటే అసలు kamareddy అసెంబ్లీ సెగ్మెంట్లో పోలింగ్ బూతులు ఎన్నున్నాయి, ఓటర్ల సంఖ్య ఏ విధంగా ఉందో ఓసారి చూద్దాం.
ఇక kamareddy అసెంబ్లీ సెగ్మెంట్లో పోలింగ్ బూత్లు రెండు వందల అరవై ఆరు ఉండగా మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు ఉన్నారు. సీఎం కేసీఆర్ kamareddy నుంచి పోటీ చేస్తుండడంతో అందరి చూపు ఇక్కడే పడుతోంది. గజ్వేల్లో సీఎం తేలిగ్గా గెలుస్తారని బీఆర్ఎస్ నాయకులు భావిస్తున్నప్పటికీ కామారెడ్డిలో పోటీ చేస్తుండడంతో సీన్ రసవత్తరంగా మారుతోంది. మూడు పార్టీల అభ్యర్థులు సర్వశక్తులు ఒడ్డి పోరాడుతుండడంతో ఇక్కడ ఎవరు గెలుస్తారా అన్న చర్చ సాగుతోంది.
ఈ నియోజకవర్గంలో ప్రధానంగా ముదిరాజులు గెలుపోటములపై ప్రభావం చూపెట్టే అవకాశం ఉంది. కామారెడ్డిలో ముదిరాజు ఓటర్లు సుమారుగా పదిహేను శాతం వరకు ఉన్నారు. వారితో పాటు మున్నూరు కాపు వర్గం పదమూడు శాతం, మాదిగలు తొమ్మిది శాతం, రెడ్లు ఎనిమిదిన్నర శాతం వరకు ఉన్నారు. మాలలు సుమారుగా ఎనిమిది శాతం వరకు ఉండగా గౌడలు కూడా అంతే మేర ఉన్నారు. పద్మశాలీలు ఆరున్నర శాతం ఓటర్లు ఉన్నారు. ముస్లింలు ఐదు శాతానికి పైగా ఉన్నారు. గొల్లలు నాలుగు శాతానికి పైగా ఉండగా వైశ్యులు సైతం ఇక్కడ నాలుగు శాతం మేర ఉన్నారు. ఇతరులు సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై శాతం మేర ఈ నియోజకవర్గంలో ఉన్నారు.